ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాల. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నేల ఇయ్యాల.
విజ్ఞానపురంలో 1 కోటి రూపాయలు తగ్గకుండా గ్రాంట్ త్వరలోనే గ్రాంట్ అవుతుంది కమ్యూనిటీ.
ఓ మా పిల్ల పాపల్లో మా ఇంటి
సార్ దగ్గర చాలా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి గ్రాంట్ వచ్చినప్పుడు వాస్తవంగా ఒక డిఈగా నేను చేసే ఎక్సర్సైజ్ కంటే 4-5 రెట్లు ఎమ్మెల్యే గారు ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తున్నారు. కేవలం ఎమ్మెల్యే గారి ఇన్స్ట్రక్షన్ తర్వాత నేను వెళ్ళి ఫీల్డ్ లో చూస్తున్నాను తప్ప, టెక్నికల్ వర్క్ తప్ప మేజర్ గా చేయాల్సిన పని అంతా సారే చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే మేము వ్యవహరిస్తున్నాం.
మా టోటల్ సర్వీస్ 36 ఇయర్స్లో నేను ఇంతవరకు ఎమ్మెల్యేలు చాలా మంది చూసాము, ఎంపీలు లేకపోతే మినిస్టర్స్ చూసాము. ఇంత నిజాయితీపరుడైన ఎమ్మెల్యే గారు నిజంగా దక్కడం, మనకి దక్కడం చాలా గౌరవం, మన అదృష్టం.
గుణము కలిగిన అయ్య కొడుకువుగా, వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.